అందరికీ నమస్కారం. తెలుగు పద్యం. నాడు దుఃఖ విషాదయోగమును వినగ అర్జునునకు కృష్ణుడెదుటగాన్పడెనుగా. దుఃఖముల నొందుచున్నవారు వెదుకంగా నేడు మార్గమేది శరణు వేడుటెట్లు. భావము: నాడు యుద్ధరంగమున అర్జునుడు దుఃఖముతో బాధపడుతూ తన విషాదముల నన్నింటినీ చెప్పగా వినటానికి ఆ సమయంలో అక్కడే తన రథమునకు సారథి అయిన శ్రీకృష్ణ పరమాత్మయున్నాడు. మహోన్నత జ్ఞానము నిండిన భగవద్గీతను బోధించి దుఃఖితుడైన అర్జునుడిని మహాభారత యుద్ధరంగమున యుద్ధము చేయుటకు సన్నద్ధుడను చేశాడు. మరి నేడు ఎన్నో రకములుగా దుఃఖమునందుచున్న వారికి వారి విషాదములు వినువారు ఎవరు? వినడి వారి చెంత చేరి శరణు వేడుటెట్లు అని పద్యం యొక్క భావము. ధన్యవాదములు.